హాయ్ ఫ్రెండ్స్, డెక్కన్ గ్రామీణ బ్యాంకులో మీకు అకౌంట్ ఉందా? ఉంటే మీకు ఒక శుభవార్త ఫ్రెండ్స్. మీ వయసు 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపు ఉంటే ఈ అవకాశం మీరు వినియోగించుకోవాలి. ఏం లేదు ఫ్రెండ్స్, ఇందులో కేవలం సంవత్సరానికి ఒక 2000 రూపాయలు కడితే 1 లక్ష కాదు, 2 లక్షలు కాదు, ఏకంగా 40 లక్షల కవరేజ్ మీ సొంతం. ఇది కూడా ఖచ్చితంగా ప్రమాద బీమా. ఆత్మహత్య చేసుకుంటే మీకు ఇన్సూరెన్స్ రాదు, ఆరోగ్యం బాగాలేక ఏమైనా జరిగినా కూడా ఇన్సూరెన్స్ రాదు. Only accidental coverage. మీరు చేయాల్సిందల్లా మీ దగ్గరలో ఉన్న దక్కన్ గ్రామీణ బ్యాంక్ వెళ్ళి ఫీల్డ్ ఆఫీసర్ని కలిసి అప్లికేషన్ ఫుల్ఫిల్ చేసి పాలసీ తీసుకోవడమే తరువాయి. మనకి ఏదైనా కూడా ప్రమాదం ఏదైనా కూడా చెప్పి రాదు కాబట్టి సంవత్సరానికి 2000 అనేది ఈ రోజులలో పెద్ద ముచ్చటే కాదు కాబట్టి సిన్సియర్గా మీరు ఈ ప్లాన్ తీసుకుంటారని ఆశిస్తున్నా. ఇది ఆటో డెబిట్ మాత్రమే, మీరు బై హ్యాండ్ చేతిగుండా కట్టేది కాదు. మీ ఖాతాలో 2000 ఉంటే సంవత్సరంకి ఒకసారి బ్యాంక్ వాళ్ళు రికవరీ చేసుకుంటారు, మీకు ఇన్సూరెన్స్ అనేది కంటిన్యూ చేస్తారు. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా తీసుకుంటారని ఆశిస్తున్నా. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.